ఫ్యామిలీతో సహా కుమారి ఆంటీ హోటల్కు వెళ్ళి షాక్ ఇచ్చారు jr ఎన్టీఆర్. తాజాగా ఈ సంఘటన ఇప్పుడు సోషల్ మీడియా అంతటా హాట్ టాపిక్గా మారుతోంది. కుమారి ఆంటీ సోషల్ మీడియాని ఫాలో అయ్యే వాళ్ళు ఈ పేరు అందరికీ తెలిసే ఉంటుంది. ఆమె హోటల్ ఎంత ఫేమస్సో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రోడ్ సైడ్లో ఉండే ఓ చిన్న హోటల్. ఇప్పుడు ఈ హోటల్ తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ట్విట్టర్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వైరల్ అయిన ఈ హోటల్కు ఏకంగా సెలబ్రిటీలు వచ్చి భోజనం చేసే స్థాయికి వచ్చింది. రోజు రోజుకు కస్టమర్ల సంఖ్య భారీగా పెరుగుతూ వచ్చింది. హోటల్ ఫేమస్ అవడంతో పాటు కొన్ని కష్టాలు కూడా వచ్చి పడ్డాయి. కస్టమర్ల రద్దీ కారణంగా రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. దీనిపై పలువురు కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు స్పందించారు. ఏకంగా హోటల్ని తీసేయాలంటూ ఆర్డర్స్ జారీ చేశారు. అంతేకాదు, హోటల్ వ్యాన్ను కూడా తీసుకెళ్లిపోయారు. అయితే ఇది కాస్త హాట్ టాపిక్ అయితే ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి సైతం దీనిపై స్పందించారు. హోటల్ తీయొద్దని ఆర్డర్స్ జారీ చేశారు. తిరిగి హోటల్ పెట్టుకునేందుకు అవకాశం కల్పించారు. ఇలాంటి తరుణంలోనే ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీలు సైతం కుమారి ఆంటీ హోటల్కు వచ్చి సందడి చేస్తున్నారు. తాజాగా jr ఎన్టీఆర్ అయితే తన ఫ్యామిలీతో సహా కుమారి ఆంటీ హోటల్కి విచ్చేశారు. ఎన్టీఆర్ ఫ్యామిలీతో సహా కుమారి ఆంటీ హోటల్ దగ్గర కనిపించడంతో అభిమానులు ఎన్టీఆర్ని అక్కడ చూసి ముందు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత నానా హంగామా చేశారు. ఎన్టీఆర్ మంచి ఫుడీ అనే విషయం తెలిసిందే కదా. అందుకే కుమారి ఆంటీ హోటల్ గురించి, ఆమె వంటకాల గురించి తెలుసుకుని స్వయంగా ఫ్యామిలీతో సహా కుమారి ఆంటీ హోటల్కి విచ్చేశాడు. తనకు నచ్చిన ఐటమ్స్ని పార్సిల్గా కట్టించుకున్నారు. దీంతో ఎన్టీఆర్ రాకతో కుమారి ఆంటీ హోటల్ దగ్గర సందడి వాతావరణం నెలకొంది. అభిమానులు ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఇవి కాస్త నెట్టింట తెగ హడావిడి చేస్తున్నాయి.